నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. నన్ను దీవించి అయా, ఇదిగో నా హృదయం నిండా దురాలోచనలు ఉన్నట్లయితే వాటిని తీసి అయా, ఇదిగో నా నోటి మాట వల్ల నేను ఇతరులను దూషించి ద్వేషిస్తూ ఉంటే నన్ను క్షమించు ప్రభువా. ఇదిగో తండ్రి, ఈ శ్రమల దినాలలో ఇదిగో నీ శత్రువులు క్షమించమని సెలవిస్తున్నావు ప్రభువా. మామూలుగా చెప్పడం మాత్రమే కాదు తండ్రి, నువ్వు సిలువపై ఉండి చివరి క్షణాలలో ప్రాణం పోయే సమయంలో కూడా తండ్రి, ఇదిగో వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించమని సెలవిచ్చావు దేవా. ఈ క్షమాగుణాన్ని బట్టి ప్రపంచమంతా కూడా తండ్రి నీ చెంతకు ఆకర్షించబడతా ఉన్నది ప్రభువా. సిలువలో ఉండి సైతము ఇదిగో నువ్వు ప్రేమిస్తున్నావు తండ్రి. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు నాయనా, వీరిని క్షమించమని సహనముతో నువ్వు ఆ బిడ్డలను ప్రేమిస్తున్నావు ప్రభువా. ఇదిగో తండ్రి, ఆ ప్రేమ, ఆ సహనము, ఆ క్షమాపణ బట్టి లోకము నిన్ను తెలుసుకుంటా ఉన్న తండ్రి. ఇదిగో ప్రభువా, నేను తెలుసుకొని నిన్ను ఆత్మీయంగా ప్రేమించే బిడ్డగా నన్ను తయారు చేయి. జీవాధిపతి అయినటువంటి తండ్రి, నన్ను దీవించు. అందరు మీరు మౌనంగా ఉండి ప్రభువుతో మాట్లాడండి. ప్రభువుకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో, ప్రభు ప్రార్థన అంటే మనం ప్రభువుతో మాట్లాడుకోవటం. నువ్వు ఏ విధంగా నువ్వు ప్రభువుతో మాట్లాడాలనుకుంటున్నావు? ఇప్పటివరకు మనకి జీవితంలో కావలసిన అవసరాల కోసమే మనం అడుగుతున్నాం, అదే ప్రార్థన అనుకుంటున్నాం. కానీ దేవుడు నిన్ను ఆత్మీయంగా తనతో ఏకము చేయాలని, తనతో వాసము చేయాలని, నిన్ను బలపరచాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ హృదయ నేత్రములను తెరచి దేవుని అడగండి, అయ్యా ఇదిగో నీ సన్నిధిలో నేనున్నాను ప్రభువా.